పేద పిల్లల కోసమే సొంతంగా ఓ ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఉచితంగా గుండె ఆపరేషన్లు చేయిస్తున్నాడు. తద్వారా ఎంతో మంది తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందాన్ని నింపుతున్నాడు. ఇక సొంత ఊరిని సైతం దత్తత తీసుకొని అభివృద్ధి చేయిస్తున్నాడు. ఇలా ఎన్నో కార్యక్రమాలతో రియల్ హీరోగా పేరు తెచ్చుకున్నాడు సూపర్ స్టార్. తాజాగా మరొక మంచి పని చేశాడు Mahesh Babu. Tollywood super star Mahesh Babu on స్క్రీనే కాకుండా ఆఫ్ స్క్రీన్లో కూడా రియల్ హీరో. చేతి నిండా సినిమాలు, యాడ్స్ ద్వారా వచ్చే రెమ్యూనరేషన్లో ఎక్కువ భాగం సామాజిక సేవా కార్యక్రమాలకే వినియోగిస్తున్నాడు. ముఖ్యంగా పేద పిల్లల కోసమే ఓ ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఉచితంగా గుండె ఆపరేషన్లు చేయిస్తున్నాడు. తద్వారా ఎంతో మంది తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందాన్ని నింపుతున్నాడు. ఇక సొంత ఊరిని సైతం దత్తత తీసుకొని అభివృద్ధి చేయిస్తున్నాడు. ఇలా ఎన్నో మంచి కార్యక్రమాలతో రియల్ హీరోగా పేరు తెచ్చుకున్నాడు super star mahesh babu. ఇక తాజాగా మరొక మంచి పని చేశాడు సూపర్ స్టార్. ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న ఒక అభిమాని కుటుంబాన్ని దత్తత తీసుకున్నాడు ఈ హ్యాండ్సమ్ హీరో. తద్వారా తనే కాదు తన మనసు కూడా బంగారం అంటూ మరోసారి నిరూపించుకున్నాడు ఈ హీరో. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాలో పేదప్రోలుకి చెందిన రాజేష్ mahesh babu అలాగే సూపర్ స్టార్ కృష్ణ గారి వీరాభిమాని. అయితే ఆయన గత కొంతకాలంగా తీవ్రమైన అనారోగ్య సమస్యలతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నాడు. రాజేష్ మంచాన పడడంతో అతని మీద ఆధారపడిన కుటుంబం ఒక్కసారిగా రోడ్డున పడింది. రాజేష్ కు ఇంకా చిన్న వయసులోనే ఉన్న ముగ్గురు కొడుకులున్నారు. మహేష్ మీద అభిమానంతో వారికి అర్జున్, అతిథి, ఆగడు అంటూ మహేష్ సినిమాల పేర్లనే పెట్టుకున్నారు. వీరిలో పెద్దవాడు అర్జున్ స్థానిక చెప్పుల దుకాణంలో ఏదో ఒక చిన్న పని చేస్తూ ఖర్చులకి సంపాదిస్తున్నాడు. కానీ అవి ఏమాత్రం సరిపోవడం లేదు. ఈ విషయం సోషల్ మీడియా ద్వారా మహేష్ దృష్టికి వెళ్ళింది. వెంటనే స్పందించిన ఆయన రాజేష్ కుటుంబానికి అండగా నిలవాలనుకున్నాడు. అతని ముగ్గురు పిల్లలని దత్తత తీసుకున్నాడు. వారికి విద్యతో పాటు అన్ని సదుపాయాలను మహేష్ బాబే చూసుకోనున్నాడు. ప్రస్తుతం ఈ వార్త సామాజిక మాధ్యమాల్లో తెగ వైరల్ అవుతుంది. సంగీత దర్శకుడు ఎస్ తమన్ సైతం సోషల్ మీడియా వేదికగా మహేష్ మంచి పనిని ప్రశంసించారు. ఇక అభిమానులు, నెటిజన్లు కూడా మహేష్ దేవుడు అంటూ నెట్టింట పోస్టులు షేర్ చేస్తున్నారు. ఆయనలాగే మరికొంతమంది హీరోలు సహాయం చేసేందుకు ముందుకు రావాలని కోరుతున్నారు. పేద పిల్లల కోసమే సొంతంగా ఓ ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఉచితంగా గుండె ఆపరేషన్లు చేయిస్తున్నాడు. తద్వారా ఎంతో మంది తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందాన్ని నింపుతున్నాడు. ఇక సొంత ఊరిని సైతం దత్తత తీసుకొని అభివృద్ధి చేయిస్తున్నాడు. ఇలా ఎన్నో కార్యక్రమాలతో రియల్ హీరోగా పేరు తెచ్చుకున్నాడు సూపర్ స్టార్. తాజాగా మరొక మంచి పని చేశాడు Mahesh Babu. Tollywood super star Mahesh Babu on స్క్రీనే కాకుండా ఆఫ్ స్క్రీన్లో కూడా రియల్ హీరో. చేతి నిండా సినిమాలు, యాడ్స్ ద్వారా వచ్చే రెమ్యూనరేషన్లో ఎక్కువ భాగం సామాజిక సేవా కార్యక్రమాలకే వినియోగిస్తున్నాడు. ముఖ్యంగా పేద పిల్లల కోసమే ఓ ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఉచితంగా గుండె ఆపరేషన్లు చేయిస్తున్నాడు. తద్వారా ఎంతో మంది తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందాన్ని నింపుతున్నాడు. ఇక సొంత ఊరిని సైతం దత్తత తీసుకొని అభివృద్ధి చేయిస్తున్నాడు. ఇలా ఎన్నో మంచి కార్యక్రమాలతో రియల్ హీరోగా పేరు తెచ్చుకున్నాడు super star mahesh babu. ఇక తాజాగా మరొక మంచి పని చేశాడు సూపర్ స్టార్. ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న ఒక అభిమాని కుటుంబాన్ని దత్తత తీసుకున్నాడు ఈ హ్యాండ్సమ్ హీరో. తద్వారా తనే కాదు తన మనసు కూడా బంగారం అంటూ మరోసారి నిరూపించుకున్నాడు ఈ హీరో. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాలో పేదప్రోలికి చెందిన రాజేష్ mahesh babu అలాగే సూపర్ స్టార్ కృష్ణ గారి వీరాభిమాని. అయితే ఆయన గత కొంతకాలంగా తీవ్రమైన అనారోగ్య సమస్యలతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నాడు. రాజేష్ మంచాన పడడంతో అతని మీద ఆధారపడిన కుటుంబం ఒక్కసారిగా రోడ్డున పడింది. రాజేష్ కు ఇంకా చిన్న వయసులోనే ఉన్న ముగ్గురు కొడుకులున్నారు. మహేష్ మీద అభిమానంతో వారికి అర్జున్, అతిథి, ఆగడు అంటూ మహేష్ సినిమాల పేర్లనే పెట్టుకున్నారు. వీరిలో పెద్దవాడు అర్జున్ స్థానిక చెప్పుల దుకాణంలో ఏదో ఒక చిన్న పని చేస్తూ ఖర్చులకి సంపాదిస్తున్నాడు. కానీ అవి ఏమాత్రం సరిపోవడం లేదు. ఈ విషయం సోషల్ మీడియా ద్వారా మహేష్ దృష్టికి వెళ్ళింది. వెంటనే స్పందించిన ఆయన రాజేష్ కుటుంబానికి అండగా నిలవాలనుకున్నాడు. అతని ముగ్గురు పిల్లలని దత్తత తీసుకున్నాడు. వారికి విద్యతో పాటు అన్ని సదుపాయాలను మహేష్ బాబే చూసుకోనున్నాడు. ప్రస్తుతం ఈ వార్త సామాజిక మాధ్యమాల్లో తెగ వైరల్ అవుతుంది. సంగీత దర్శకుడు ఎస్ తమన్ సైతం సోషల్ మీడియా వేదికగా మహేష్ మంచి పనిని ప్రశంసించారు. ఇక అభిమానులు, నెటిజన్లు కూడా మహేష్ దేవుడు అంటూ నెట్టింట పోస్టులు షేర్ చేస్తున్నారు. ఆయనలాగే మరికొంతమంది హీరోలు సహాయం చేసేందుకు ముందుకు రావాలని కోరుతున్నారు.